హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వారందరికీ కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్. పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వారికి గుడ్ న్యూస్ ఏంటి, అకౌంట్లో కూడా డబ్బులు కూడా జమ చేయబోతున్నారట. ఆ విషయాలు అనేది కూడా మనం తెలుసుకుందామండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంపార్టెంట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారా, లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు మనం పేదలు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు, వృద్ధుల సంక్షేమం కోసం కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాల పథకాలు అమలు చేస్తూ ఉంటుంది. వీటిలో కొన్నిటికి ఉన్నత విద్య చదివి ఉండాలి. కొన్ని పథకాలు అర్హులు కావాలంటే చదువు లేకపోయినా పర్లేదు, పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉంటే సరిపోతుంది. అలాంటి ఓ పథకం గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాం. ఈ స్కీమ్ అర్హులు కావాలంటే పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉంటే సరిపోతుంది. ప్రతిరోజు మూడు వందల రూపాయలు అయితే పొందవచ్చు. అయితే ఈ పథకం ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల వారికి మాత్రమే వర్తిస్తుంది. ఇంతకు ఏ పథకం దీనిలో చేరాలంటే ఏం చేయాలంటే, ఇంతకు ఇది ఏ పథకం అంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ స్కీమ్. ఈ పథకంలో కొత్తగా జాబ్ కార్డు రావాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు అనుసంధానం చేసి ఉండాలి. ఈ డాక్యుమెంట్ స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ఏపీఓకి ఇస్తే వారు దాన్ని పరిశీలించి అర్హులైన వారికి జాబ్ కార్డు అయితే ఇస్తారు. ఈ పథకంలో చేరిన వారు రోజుకు మూడు వందల రూపాయలు చొప్పున పొందవచ్చు. ఇప్పుడు ఈ స్కీము కని కింద కనీసం కూలిని మూడు వందల రూపాయలుగా నిర్ణయించారు. అయితే జరిగిన పనిని ప్రామాణికంగా తీసుకొని వారికి వేతనాలు కూడా చెల్లిస్తుంటారు. దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో ఈ పథకం అమలు అవుతుంది. ఈ స్కీము అమలులో భాగంగా పని ప్రదేశంలో కూలీ, తాగు నీరు, నీడ, ప్రథమ చికిత్స అందుబాటులో ఉంచాలి. ఏదైనా ప్రమాదం జరిగితే బాధితుడికి యాభై వేల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తారు. ఇక చిన్నపిల్లలు తీసుకొని పనికి వచ్చే వారి కోసం ఆయా అలా నియమించాలి నిబంధన ఉంది. జాబ్ కార్డు ఎంటర్ చేసే సమయంలో ఏమైనా దీర్ఘకాలిక బాధలు ఉన్న వాళ్ళను వద్దని ముందుగానే చెప్తారు. అయితే ఇది కేవలం వేసవి కాలం మాత్రమే ఉంటుంది. అయితే దీన్ని వ్యవసాయ పనులకు అనుసంధానం చేయాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. కేంద్రం ఆ దిశగా చర్యలు తీసుకుంటే అన్నదాతలకు మేలు జరుగుతుంది.